ardika swecha లేదా financial freedom అంటే మనం ఏమనుకుంటామంటే మనం ఒక బిలియనీర్ లేదా మిలియనీర్ అయ్యి ఉండాలి, లేదా మన దగ్గర లెక్కలేనంత డబ్బు ఉండి ఉండాలి, దాంతో మనం ఏదైనా కొనేలా ఉండాలని. ఇది నిజమంటారా? కాదు. ఆర్థిక స్వేచ్ఛ అంటే మన కుటుంబానికి కావాల్సిన ఒక నెల ఖర్చులను మనం చేసే పని నుండి కాకుండా ఇతర వాటి నుండి మనం సంపాదించగలిగితే మీరు ఆర్థిక స్వేచ్ఛ పొందినట్టే. ఫర్ ఎగ్జాంపుల్, మీ కుటుంబానికి ఒక సంవత్సరానికి అయ్యే ఖర్చు నాలుగు లక్షలు అయితే మీరు సంవత్సరంలో కుటుంబంలో ఒక ట్రిప్కి వెళ్ళి ఒక లక్ష ఖర్చు పెడితే, ప్రతి సంవత్సరం మీరు ఇతర వస్తువులు ఫ్రిడ్జ్, టీవీ, బైక్ వంటి వాటిని కొనడానికి మీకు ఒక లక్ష ఖర్చు అయితే, ఇవన్నీ కలిపితే మీరు సంవత్సరానికి అయ్యే ఖర్చు ఆరు లక్షలు, అంటే నెలకు యాభై రూపాయలు. ఈ ఎగ్జాంపుల్ ప్రకారం మీరు నెలకు యాభై వేల రూపాయలను మీరు చేసే పని నుండి కాకుండా ఇతర వాటి నుండి మీరు సంపాదించగలిగితే మీరు financial freedom లేదా ఆర్థిక స్వేచ్ఛను పొందినట్టే.